హాయ్ అండి, చేపలతో త్రీ ఐటమ్స్ అన్నాను కదా, ఆల్రెడీ ఫిష్ ఫ్రై నేను అప్లోడ్ చేశాను. సో ఇప్పుడు మనం చేపలతో నిలువ పచ్చడి పెట్టుకుంటున్నాం. దీనికోసం అయితే ఫస్ట్ మనం చేపలకి కొంచెం సాల్ట్, ఎక్కువ కాదు, కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసి మంచిగా ఒక క్లాత్ మీద ఆరబెట్టాలి. ఆరబెట్టాలంటే ఎండలో కాదు, నీడలోనే ఆరబెట్టుకోండి. తొక్క లేకుండా తీసుకుంటే మరీ మంచిది, ఓకేనా? ఎందుకంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. తొక్కతో వేయడం వల్ల ఏంటంటే మనకి ఫ్రై చేసేటప్పుడు అతుక్కుంటా ఉంటుంది, ముక్కలు అతుక్కోవడం కానీ కింద అడుగు అంటుకోవడం కానీ చేస్తుంది. అందుకని తొక్క లేకుండా తీసుకోండి. సో నేనైతే ఇన్స్టెంట్గా కాబట్టి తొక్కతోటే తీసుకున్నాను. ముక్కలు కూడా ఫ్రై అయ్యేటప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే ముక్క కరకరలాడి గట్టిగా అనిపిస్తుంది. సో ఉప్పు కారం అయితే మన టేస్ట్కి సరిపడా తీసుకోవచ్చు. అలాగే ఆవపిండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర పిండి ఉంది కదా, అది అది ఆప్షనల్. జనరల్గా అయితే అన్ని పచ్చళ్ళలో వేస్తాము, అందే అదే గ్రేవీ కాబట్టి, ఇందులో మసాలా ఉంటుంది కాబట్టి గ్రేవీ కింద సరిపోతుంది. అయితే ఇన్స్టెంట్ కాబట్టి నేను అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకున్నాను. మీరు వన్ ఇయర్ నిలవ ఉండాలంటే మాత్రం అవి తీసేయండి, స్కిప్ చేయండి. అలాగే మసాలా కారం కాబట్టి నేను కొంచెం ఆయిల్లో వేసుకున్నాను. నార్మల్ కారం అయితే డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు మీరు, ముక్కలకే పట్టించేసుకొని తర్వాత ఆయిల్ వేసేసుకోవచ్చు. అయితే ఇందులో నిమ్మకాయలు ఎప్పుడు పిండాలంటే మొత్తం చల్లారిపోయిన తర్వాత పిండండి. వేడి మీద పిండారంటే మాత్రం పచ్చడి పాడైపోతుంది, ముందే చెప్తున్నాను. చల్లారిన తర్వాత నిమ్మకాయలు పిండి కలిపేసుకొని మిగతా ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేసేసుకోండి. అలాగే ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు బాగా ఆరనివ్వండి, ఎందుకంటే తడి ఉంటే మాత్రం పేలుతుంది, అందుకే ఆయిల్ తుల్లుతుంది పైకి, అప్పుడు మనకే కదా ప్రాబ్లం, బొబ్బలు అవి వస్తుంటాయి. సో మంచిగా ఆరనివ్వండి ముక్కలు క్లాత్ మీద నీడలోనే. నా పచ్చడి అయితే అయిపోయింది. నేనైతే అన్నంతో కూడా తినేస్తున్నా, నాకైతే సూపర్ వచ్చింది.